Welcome to PolitEnt Media. జనాభా గణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ జరుగుతుంది. అదే నియోజకవర్గాల పెంపు. ఎందుకంటే జనాభా లెక్కల ప్రక్రియ పూర్తి కాకుండా నియోజకవర్గాల పెంపు అనే అంశము తెరపైకి రాదు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ని విభజించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణకు సంబంధించి నియోజకవర్గాలను పెంచుతామని చెప్పేసి విభజన చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. ప్రక్రియను చేపట్టడానికి కొన్ని సాంకేతిక పరమైన కారణాలు వస్తున్నాయి. అదే ముఖ్యంగా జనాభా లెక్కలను ప్రామాణికంగా తీసుకొని చేయండి అని సూచించిన నేపథ్యంలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించిన యాక్ట్ ఒకటి ఉంది కనుక దాన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఈ జనాభా లెక్కలు చేయబోతున్నారు. వీటి వివరాల ఆధారంగానే ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రస్తుతం నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఉంటే అవి నూట యాభై మూడుకు పెరిగే అవకాశం ఉంటుంది. విభజన చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. ఏపీ విషయానికి వస్తే నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నదాన్ని దాదాపు రెండు వందల ఇరవై ఐదు సీట్లకు పెంచాలన్న ఆలోచనలో ఉంది. సో ఈ లెక్కల ప్రక్రియ పూర్తయితే ఈ నియోజకవర్గాల పెంపు కూడా జరుగుతుంది. అయితే ఈ నియోజకవర్గాల పెంపు రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరుగుతుందా తర్వాత జరుగుతుందా అన్న అంశానికి సంబంధించి ఇప్పుడిప్పుడే కొంత క్లారిటీ వస్తున్నట్టుగా కనపడుతుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి ముందే ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది. ఇప్పటికే సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కొంత అప్డేట్ ఏంటంటే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ను కూడా ఏపీ పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి క్లబ్ చేసి నిర్వహించాలన్న ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ జనాభా లెక్కలకు సంబంధించిన పూర్తి సమాచారం వస్తే ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.